Hi friends, welcome to Naga Vantillu. ఇవాల్టి మన రెసిపీ బేక్ చేసే పని లేకుండా సింపుల్గా ఐదు నిమిషాల్లో కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పిల్లలు కేక్ కావాలని అడిగినప్పుడు ఇలా రెడీ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా అయిపోతుంది ఒక పది నిమిషాల్లోనే. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే అందుకోసం మూడు ఓరియో బిస్కెట్ ప్యాకెట్లను తీసుకున్నాను నేను. వాటిని ఈ విధంగా ప్యాకెట్ల నుంచి సపరేట్ చేసేసి బిస్కెట్లను ఈ విధంగా సపరేట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ముక్కలు చేస్తూ మధ్యలో క్రీమ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ క్రీమ్ని ఇలా నలగకుండా చిన్నగా నిదానంగా సపరేట్గా తీసి ఒకదానికొకటి ఎడంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు చేసుకున్న బిస్కెట్లు ఉన్నాయి కదా, వాటిల్లో ఒక కప్పు వరకు టీ గ్లాసు పాలను యాడ్ చేసి క్రీమ్లా వచ్చేలాగా ఇలా క్రీమ్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకొని ఈ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకుని రెడీగా పక్కన పెట్టుకుందని. ఇలా రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ మందం షుగర్ యాడ్ చేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఇంచు వరకు దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఈ షుగర్ సిరప్ మొత్తం ఇలా మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లోనే ఇలా మరిగిపోతుంది కదా మనకి, ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా మరిగితే స్టవ్ ఆపేసి రెడీగా పక్కన పెట్టుకుందాని. ఇప్పుడు నాలుగు బ్రెడ్ ముక్కల్ని తీసుకొని ఇలా సైడ్స్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్కి ఇలా అన్ని వైపులా కట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా పక్కని పక్కన పెట్టేద్దాన్ని. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి మనం ముందుగా ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్రీమ్ని, ఆ క్రీమ్ పెట్టుకొని ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా పెట్టుకోవాలి క్రీమ్ కంటే విధంగా. రెడీ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్ని ఒక మూడు స్పూన్ల వరకు ఈ విధంగా బ్రెడ్ మొత్తం తడిచే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి నిదానంగా. ఇలా ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది మనకి, బ్రెడ్ మొత్తం తడిచిపోవాలి. ఇప్పుడు క్రీమ్ ఉంది కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ని ఈ బ్రెడ్ మొత్తానికి అప్లై చేసుకోవాలి ఒక లేయర్ వచ్చే విధంగా. తర్వాత మళ్ళీ బ్రెడ్ స్లైస్ పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు బ్రెడ్ స్లైస్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి పంచదార నీళ్ళని యాడ్ చేసుకుందాని. ఈ షుగర్ సిరప్ మొత్తం మూడు స్పూన్లు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి నిదానంగా సరిపోను వేసుకోవాలి. బ్రెడ్ తడిస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయొద్దు ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్ల క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ని మొత్తం కవర్ చేస్తూ ఇలా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిడిల్లో ఉన్న క్రీమ్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ క్రీమ్ని డిజైన్ వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి కావాల్సినట్టుగా డెకరేషన్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నిటినీ ఇలా ఫోల్డ్ చేసుకొని క్రీమ్ మొత్తాన్ని ఈ విధంగా మధ్యలో ఫ్లవర్ వచ్చే విధంగా ఇలా డెకరేషన్ చేసుకున్నాను. పైనుంచి ఇలా చాక్లెట్ని కూడా పెడితే ఈజీగా అయిపోయింది. చూస్తున్నారు కదా, డైరీ మిల్క్ చాక్లెట్ని పెట్టాను ఫ్రెండ్స్ నేను. సింపుల్గా అయిపోయింది. ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కట్ చేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఓరియో బిస్కెట్ కేక్ అనేది మనకి రెడీ అయిపోయింది.